మరి ఈరోజు మాచర్ల సంతకు వచ్చేసినట్టు మేకలైతే మరి హెవీ సైజులోనే ఈ సంతలోనే మేకల్లోనే మందలోనే హైలైట్ మేకలు ఇచ్చ వచ్చేసి ఇవి వచ్చేసి మొత్తం ఇరవై ఒక్క మేక ఉంది. ఇరవై ఒక్క మేక ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి కాలు కింద అయితే వచ్చేసి. మరి హెవీ సైజ్ గొప్ప సైజు మేకలు. మరి వీటి రేటు ఎంత చెబుతున్నారో ఏందో అనేది కనుక్కుందాం వచ్చేసి. మరి వీటి రేటు వచ్చేసి ఎంత చెప్తున్నారో ఏందో కనుక్కుందాం. అన్న, ఎన్ని మేకలు ఉంటాయి?
ఇరవై ఒకటి.
పిల్లలన్నీ
పిల్లల ఇరవై మూడు.
ఏమన్నా అడుగుతున్నారా?
అడిగారు.
ఎంత అడిగారు?
ముప్పై ఆరు వేలు.
ముప్పై థర్టీ సిక్స్ థౌజండ్.
ఆరు.
ఎంతకి ఇస్తారు ఫైనల్?
నలభై.
నలభయా? ఫార్టీ థౌజండ్కి. ఏ ఊరు అన్న?
మండాది.
రైతులా వ్యాపారస్తులా?
రైతుని.
రైతులేనా? నెంబర్ చెప్తావా?
నెంబర్ చెబుతా.
చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు.
తొంభై తొమ్మిది యాభై ఒకటి ఇరవై ఐదు నలభై యాభై ఎనిమిది.
తొంభై తొమ్మిది యాభై ఒకటి ఇరవై ఐదు నలభై యాభై ఎనిమిది. మీ పేరేంటి?
కర్మల్ల.
కరిముల్లా. ఓకే. మరి హెవీ మాచర్ల సంతకు వచ్చినట్టు హెవీ సైజు మంచి బ్రీడ్ అనమాట. సుక్కల జారలో మేకలైతే ఇవి మాచర్ల సంతలోనే హైలైట్గా ఉన్నాయి. మరి మీకు ఎవరైనా కావాలంటే ఇతనైతే రైతేనంట, మరి కాల్ చేయొచ్చు. మొత్తం ఇరవై ఒక్క మేక ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి వచ్చేసి.